విజయవాడ కనకదుర్గమ్మ ముక్కు పుడక వరకు నీళ్లు వచ్చినప్పుడు కలియుగం అంతమవుతుందని అందరూ అంటూ ఉంటారు కదా, అది ఎందుకో నేను చెప్తా రండి. నదులన్నీ సముద్రంలో కలుస్తాయని మనందరికీ తెలిసిన విషయమే. అలా సముద్రం వైపు పయనిస్తున్న కృష్ణవేణి అమ్మకు ఇంద్రకీలాద్రి పర్వతం అడ్డుగా వచ్చింది. కొంచెం దారి ఇవ్వమని కృష్ణవేణి అమ్మ కనకదుర్గమ్మని ప్రార్థించిందంట. కనకదుర్గమ్మ కరుణించడంతో కృష్ణవేణి ఇంద్రకీలాద్రి బెజ్జం ద్వారా ప్రయాణించిందంట. అలా ప్రయాణించడం వలన మొదట్లో ఆ ఊరిని బెజ్జంవాడ అనేవారంట. అదే కాలక్రమేణా అది బెజవాడగా మారిందని పురాణాలు చెప్తున్నాయి. కృష్ణవేణి అమ్మకు చేసిన సహాయంగాను దుర్గమ్మ కృష్ణవేణి అమ్మ దగ్గర ముక్కు పుడకను అరువుగా తీసుకుందంట. ముక్కు పుడక ఇచ్చే ముందే కృష్ణవేణి అమ్మ ఒక షరతుని విధించిందంట. కలియుగం అంతమయ్యే సమయానికి నేను నీ కొండ మీదకు ఎగిసి నీ దగ్గర ఉన్న ముక్కు పుడకను తీసుకుంటానని షరతు విధించిందంట. అయితే ఆ కనకదుర్గమ్మ ముక్కు పుడక అందుకునే సమయంలో కృష్ణవేణి అమ్మ ఎప్పుడైతే విజయం సాధిస్తుందో అప్పుడే కలియుగం అంతరించిపోతుంది అని పురాణాలు చెప్తున్నాయి.